old టీ షర్ట్తో ఫేస్ మాస్క్ తయారు చేయడానికి కావాల్సిన items: measuring tape, scissor, old T shirt. First ఈ బార్డర్ కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఆల్రెడీ కట్ చేసి పెట్టాను ఈ పీసు. ఇటువైపు నైన్, ఇటువైపు seven, nine inches, seven inches. Already cut చేసి పెట్టిన పీస్ని తీసుకొచ్చి old టీ షర్ట్ మీద పెట్టి కట్ చేయాలి. నీట్గా రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం ఎలాగో లోపల పెట్టి కుట్టేసేస్తాం కాబట్టి it's okay. Important thing, before cutting, cut చేసే ముందు ఫస్ట్ చేయాల్సిన పని old టీ షర్ట్ని కంప్లీట్గా వాష్ చేసి ప్రీ వాష్ కంపల్సరీగా చేయండి. సో టూ లేయర్స్లో కట్ చేసాం కాబట్టి మనకి ఇక్కడ టూ లేయర్స్ వచ్చింది.
There you go.
ఇలా కట్ చేసుకున్న పీసెస్లో ఒకవైపు బార్డర్ని నీట్గా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి.
Go.
ఇట్లా ఒక వైపు బార్డర్ కుట్టిన తర్వాత మిగిలిన మూడు వైపులా మీరు స్టిచ్ చేసుకోండి.
Yeah.
ఇట్లా మూడు వైపులా కుట్టేసుకున్నాను. ఇది ఓపెన్ ఉంది. ఇప్పుడు దీన్ని లోపలికి చేపెట్టేసి కంప్లీట్గా తిప్పండి. ఇట్లా ప్రింట్ ఉన్నా కానీ ఇలాగే ఉంచండి, ఎందుకంటే it's like fun, వేసుకున్నా కానీ ఫన్గా ఉంటుంది. కిడ్స్ కిడ్స్కి ఎస్పెషల్లీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది ఇలా ఉంటే. నెక్స్ట్ ఏం చేస్తారంటే మీకు ఈ వైర్ ఉంటే కనుక దీన్ని కరెక్ట్గా ఈ టాప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మెజర్ చేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని దీన్ని తీసుకెళ్ళి లోపలికి పెట్టేసి ఇప్పుడు కూడా ఈ పిన్స్ ఉపయోగించండి ఎగ్జాక్ట్ స్పాట్లో ఉండటానికి. సో that మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవి అది కదలకుండా ఉంటుంది. లోపల వైర్ పెట్టిన తర్వాత ఇట్లా వైర్ కదలకుండా ఇట్లా పిన్స్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ కూడా అంత ఒక్క హాఫ్ ఇంచ్ ఇట్లా ఫోల్డ్ చేసి మూడు ఇటువైపు ఇటువైపు పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి స్టిచ్ చేసుకుని ఇట్లా లోపలికి ఇట్లా ఇదంతా కలిగి ఇక్కడ వైర్ కదలకు వైర్ టచ్ అవ్వకుండా ఈ పక్కన ఇలా ఇక్కడ వేసి మళ్ళీ ఇక్కడ దాకా మధ్యలో మాత్రం కొంచెం గ్యాప్ అట్టు పెట్టండి. ఇక్కడ ఒక two inches two and half inches gap అట్టు. ఇందాక మనం కట్ చేసిన టీ షర్ట్ బార్డర్ ఉంది కదా, దాన్ని ఇట్లా నీట్గా ఫోల్డ్ చేసుకొని మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న దాన్ని సెవెన్ ఇంచెస్ వరకు మెజరింగ్ చూసి సెవెన్ ఇంచెస్ పీస్ కట్ చేశాను. తీసుకొని ఆల్రెడీ మనం స్టిచ్ చేసుకున్న దానికి ఇట్లా ఇటువైపు ఇటువైపు పెట్టి స్టిచ్ చేసుకోండి. రెండు వైపులా అట్లా టూ సెవెన్ సెవెన్ ఇంచెస్ అట్లా పీస్ తీసుకొని కట్ చేసుకోండి. కట్ చేసి దీనికి అటాచ్ చేసేసుకోండి రెండు వైపు. ఇది మన ఫేస్ మాస్క్ టీ షర్ట్తో కింద ఇందాక గ్యాప్ ఉంచమని చెప్పాను కదా, దీనిలో ఏం చేస్తారంటే ఈ కిచెన్ పేపర్ నాప్కిన్ ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా ఈ మధ్యలో నుంచి గ్యాప్లో నుంచి లోపలికి పెట్టాలి. ఇదండి ఫైనల్ ప్రొడక్ట్.
ఫైనల్ ప్రొడక్ట్ అండి.
చిన్న చిన్న మార్పులు ఏంటంటే క్లాత్ మెజర్మెంట్ మీరు సెవెన్ అండ్ ఫైవ్ పెట్టుకోవచ్చు, nine and five nine and seven బదులు.
కిడ్స్ అయితే బాగా నచ్చుతుంది కిడ్స్కి.
ఇంకొకటి ఏంటంటే మీరు వైర్ అనేది మీ దగ్గర లేకపోతే ఆప్షనల్ అండి, వదిలేయచ్చు. లాస్ట్ సైడ్ స్ట్రింగ్స్ పెట్టాం కదా, దాని మెజర్మెంట్ సెవెన్ తీసుకున్నాం కదా. మీకు లూజ్గా ఉంటే ఏం చేస్తారంటే మిడిల్ కట్ చేసేసి దాన్ని టై చేసుకోండి. మీకు కావాల్సినంత టైట్ పెట్టుకొని మిగతాది ఎక్సెస్ పార్ట్ కట్ చేసుకోండి. ఈ ఫ్యూ థింగ్స్ ఏనండి.